ఇంతేకాకుండా నేను కూడా కోరేది, ఇక్కడున్న మీ అందరి నుంచి కొన్ని విషయాలు ఉన్నాయి. తెలుగు వాడక భాషల్లో కొన్ని పదాలు ఉంటాయి. దాంట్లో మహిళల్ని కించపరిచే విధంగా వాడే పదాలు కొన్ని ఉంటాయి. గాజులు తొడుక్కున్నావా, చీర కట్టుకున్నావా, అమ్మాయిలాగా ఏడవద్దు, అమ్మాయిలాగా వ్యవహరించదని. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఇక్కడున్న యువకులందరిపైన ఉంది, మీ పైన ఉంది. ఇంట్లో ఎవరిని అది వాడితే మీరు వాడొద్దు, మా మంత్రి గారు చెప్పారు అని చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. వికసిత్ భారత్ మనం సాధించాలంటే మన సమాజంలో మహిళలు మగవాళ్ళు సమానం అనేది నిరూపించాలి, ఆచరణలో తీసుకురావాలి. కేవలం టెక్స్ట్ బుక్స్లో కాదు, అమలు చేయాలి. ఏ సమాజంలో అయితే మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళని మనం గౌరవిస్తామో, అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తామో, ఆ దేశమే డెవలప్డ్ దేశం అవుతుంది. అందుకే ఇక్కడున్న అబ్బాయిలందరూ చెప్తున్నా, అమ్మాయిల్ని కించపరిచే విధంగా మీరు ఎవరన్నా మాట్లాడితే నేనే వస్తా, రెండు గట్టి కొడతా. మాకు మొహమాటాలు ఏమీ లేదు ఈ విషయంలో. కించపరిచే విధంగా మనం మాట్లాడకూడదు, మహిళల్ని మనం గౌరవించాలి. ఇది మనందరం ఒక బాధ్యతగా తీసుకోవాలని ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఈరోజు అద్భుతంగా మీరందరూ చర్చించారు. సుమారుగా 45,000 ప్రభుత్వ పాఠశాలలో ఇది లైవ్గా మిగతా విద్యార్థులందరూ చూస్తాం జరిగింది. ఇక్కడ రాలేకపోయారు కొంతమంది విద్యార్థులు, ఎందుకంటే మీతో చాలామంది పోటీ పడ్డారు. వాళ్ళు కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, మీకు తెలుసు వాళ్ళందరూ, కానీ వాళ్ళు రాలేకపోయారు. ఏం పర్వాలేదు, ప్రభుత్వం మెరుగైన అవకాశాలు మీకు కల్పిస్తుంది, ఒక అద్భుతమైన వేదిక మీకు ఏర్పాటు చేస్తుంది. అధైర్యపడాల్సిన అవసరం లేదని ఈ సభాముఖంగా వాళ్ళందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడున్న పిల్లలందరినీ నేను ఒక విషయం కోరాలనుకుంటున్నాను. ఎప్పుడైతే మీరు మాట్లాడతారో, మాట్లాడాలనుకుంటారో క్లారిటీతో మాట్లాడండి, భయం అవసరం లేదు. మీ మనసులో ఒక ప్రశ్న ఉంది, ఆ ప్రశ్నకి సమాధానం రావాలనుకుంటే ఒకటి కాదు, 10 కాదు, 100 సార్లు అడగాల్సిన బాధ్యత మీ పైన ఉంది. చర్చిద్దాం, కానీ చర్చ అనేది ఫ్యాక్ట్స్తో చర్చ జరగాలి, ఫ్రస్ట్రేషన్తో కాదు. అంతేకాకుండా ఎవరినా అభిప్రాయం మనకు నచ్చకపోతే ఒక రెస్పెక్ట్తో డిసగ్రీ చేయాలి తప్ప కించపరిచే విధంగా మనందరం మాట్లాడకూడదని ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, నేను ఇక్కడ మాట్లాడడానికి వచ్చే ముందర మా వాళ్ళు నాకు నా కాపీ ఇచ్చారు. ఈ కాపీ నాకు చాలా సెంటిమెంటల్ కాపీ. ఎందుకంటే నేను యువగళం పాదయాత్ర ప్రారంభించినప్పుడు ఈ కాపీ పట్టుకుని నేను నడిచా. ఎందుకు నడిచానంటే వెరీ ఇంట్రెస్టింగ్. ఇక్కడ చాలా నీట్గా right to freedom, article 19, protection of certain rights regarding freedom of speech. All citizens shall have the right to freedom of speech and expression, to assemble peacefully without arms, to form associations or unions, to move freely throughout the territory of India, to realize and settle in any part of the territory of India, to practice any profession or to carry on any occupation, trade or business. ఎందుకంటే గతంలో నన్ను ఇబ్బంది పెడతారు నాకు తెలిసే ఈ రాజ్యాంగం పట్టుకుని నేను నడిచా. కొంతమంది పోలీస్ సోదరులు ఆపినప్పుడు నేను ఈ రాజ్యాంగం చదివితే ఇదేంటో నాకు తెలియదు, ఎస్పీ గారితో మాట్లాడమని వాళ్ళు చెప్పారు నాకు. ఇదేంటో తెలియదు నాకు, మీరు ఎస్పీ గారితో మాట్లాడుకోండి అని చెప్పారు. ఆ రోజే డిసైడ్ చేశా, నేను విద్యాశాఖ మంత్రి అవుతానో లేదో నాకు తెలియదు, కానీ పిల్లలకి చిన్న వయసులోనే రాజ్యాంగం మన కల్పిస్తున్న హక్కులు, బాధ్యతల గురించి చెప్పాలని ఆ రోజే నిర్ణయించుకున్నాను. అందుకే ఇప్పుడు కూడా ఈ రాజ్యాంగం పట్టుకుని నేను తిరుగుతున్నానని సభాముఖం తెలుపుకుంటూ మనందరం కలిసికట్టుగా వికసిత్ భారత్లో భాగస్వామ్యం అవ్వాలి. నా ప్రసంగం ముగించే ముందల మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడగాలంటున్నాను. ఇక్కడ ఎంతమంది డాక్టర్లు అవ్వాలనుకుంటున్నారు? చేతులు పైకెత్తండి. మా విద్యాశాఖ మాత్యులు డాక్టర్ అవ్వాలనుకుంటున్నారు, వెరీ గుడ్, thank you అమ్మా. ఇక్కడ ఎంతమంది ఇంజనీర్లు అవ్వాలనుకుంటున్నారు? ఎంతమంది ఇక్కడ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అవ్వాలనుకుంటున్నారు? అబ్బో మీరే ఎక్కున్నారు, ఓకే, చేతుల కింద దించండి. ఎంతమంది రాజకీయ నాయకులు అవ్వాలనుకుంటున్నారు? ఐదుగురేనా, ఆరుగురేనా? ఎట్లా మళ్ళీ వికసిత్ భారత్ ఎలా సాధిస్తావు చెప్పండి? రాజకీయాల్లో మీరందరూ భాగస్వామ్యం అవ్వాలి. You have a role to play. రాజకీయాల్లో కొన్ని విషయాలు మనకు నచ్చకపోవచ్చు, మనం ఏకీభవించకపోవచ్చు, కానీ సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో రాజకీయాలకు వచ్చి పోరాడి శాసనసభలో అడుగుపెట్టి మార్పు తీసుకురావాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇక్కడ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో నేను కార్నెగీ మెలన్లో చదివా, వరల్డ్ బ్యాంక్లో 2 సంవత్సరాలు పనిచేశా, స్టాన్ఫర్డ్ ఎంబీఏ చేశా, తిరిగి 5 సంవత్సరాలు హెరిటేజ్ చూసుకున్నా, దాని తర్వాత రాజకీయాల్లోకి వచ్చా. స్టాన్ఫర్డ్లో ఒక ఎస్సే ఉంది, ఇప్పుడు కూడా ఎస్సే ఉంది, ఆ ప్రశ్న ఉంటుంది, what matters to you most and why. So Stanford ఎంబీఏకి apply చేయాలంటే మార్క్స్తో పాటు ఎస్సేస్ రాయాలి. నేను రాసినప్పుడు రెండే రెండు ఎస్సేలు ఉన్నాయి, ఇప్పుడు పెంచారంట 4 ఉన్నాయి. కానీ ఈ ప్రశ్న ఇంకా ఉంది, what matters to you most and why. ఆ రోజు నేను ఏదైతే ఎస్సేలో రాశానో అదే నేను ఆచరించాను. పబ్లిక్ సర్వీస్కి రావాలి, పాజిటివ్ లీడర్షిప్ తీసుకురావాలి, అప్పుడే సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో అది మనం సాధించగలుగుతామని నేను చెప్పాను. సో ఇక్కడున్న మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుతున్నా, కొన్ని రాజకీయాల్లో అన్నీ నచ్చితే అన్నాం, కానీ అది మార్చాలంటే రాజకీయాల్లోకి వచ్చి మనం మార్చగలుగుతాం. అది ఇక్కడ ఉన్న మీరు అందరూ ఆలోచించాలని సభాముఖం నేను కోరుకుంటూ, రాజకీయాల్లో పాల్గొనాలి, చర్చించాలి, ఇంట్లో కూడా మాట్లాడాలి, ఏం జరిగింది ఈరోజు, కుదిరితే న్యూస్ పేపర్ కూడా చూడాలి, ఎంబైబ్ చేసుకోవాలి. ఏ ప్రొఫెషన్కి వెళ్ళినా, రేపు మీరు ఒక ఐఏఎస్ అధికారి అయినా, ఐపీఎస్ అయినా, ఒక డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, లేదంటే ఆర్ట్స్లోకి వెళ్ళినా, ఒక ఆర్కిటెక్ట్ అయినా, ఎనీ ఫీల్డ్, లాయర్ అయినా, ఎనీ ఫీల్డ్, చట్టాలు చేసేది చట్టసభలు. మనం ఆ ఫీల్డ్లో ముందరికెళ్ళాలి, ఎలా వెళ్ళాలని ఫ్రేమ్వర్క్ ఇచ్చేది చట్టసభలు. అందుకే ఆ చట్టసభల్లో కూడా మీరు అడుగు పెట్టాలని నేను ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, మీకు ఇంకా టైం ఉంది, ఎందుకంటే ఇక్కడ 8th class నుంచి 10th క్లాస్కే టైం ఉంది. ఇప్పుడే రాజకీయాల్లోకి రమ్మని నేను చెప్పట్లేదు, కానీ always keep this in mind. Think about us, think about politics, think about the change you want to bring in politics, think about the positive leadership you want to see in politics, and debate, discuss. And చివరిగా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతాను, మీరు ఏ రంగానికి వెళ్ళినా, ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా, make Andhra Pradesh proud and make India proud. నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. జై హింద్. మొత్తం రాష్ట్రం తెంపడాలి. జై హింద్. Thank you అమ్మా.